జాతీయ రహదారులపై రాత్రివేళ లారీలు కానీ ఇతర వాహనాలు ఆపుతున్నారా? తస్మాత్ జాగ్రత్త. కాస్త ఆదమరిచారా మీ వాహనాల్లోని చమురు చోరీ చేస్తారు. వాహనదారులు ఎదురు తిరిగితే దాడి చేస్తామని బెదిరిస్తారు. పల్నాడు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఈ ముఠా ఆగడాలు తారాస్థాయికి చేరుకున్నాయి. అమరావతి మండలం మునుగోడుకు చెందిన ఆరుగురు యువకులు నాలుగేళ్లుగా ఈ అరాచకాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. ఈ ఆగడాలపై దృష్టి పెట్టిన పోలీసులు దొంగల ముఠా ఆట కట్టించే పనిలో నిమగ్నమయ్యారు.
విలాస జీవితానికి అలవాటు పడి చెడు వ్యసనాలకు బానిసలైన పల్నాడు జిల్లాలోని ఓ ముఠా అరాచకాలతో రెచ్చిపోతోంది. ఈజీ మనీ కోసం హైవే వెంట ఆపి ఉంచిన లారీలు, టిప్పర్లు, ట్రాక్టర్లు, జేసీబీ లాంటి వాహనాల్లో డీజిల్, పెట్రోల్ని దోచేస్తున్నారు. పల్నాడు జిల్లాలోని నకరికల్లు, పిడుగురాళ్ల, చిలకలూరిపేటతో పాటు అనేక ప్రాంతాల్లో ఈ ఆగడాలు ఎక్కువయ్యాయి. ప్రధానంగా అద్దంకి నార్కెట్పల్లి మార్గంలోని నకరికల్లు, కొండమోడు ప్రాంతాల్లో, చెన్నై కోల్కతా హైవేలోని చిలకలూరిపేట సమీప ప్రాంతాల్లో ఎక్కువగా చోరీలకు పాల్పడుతున్నారు. హైవే పక్కన ఆగిన ఉత్తరాది లారీలని లక్ష్యంగా చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. పల్నాడు జిల్లా అమరావతి మండలం మునుగోడుకు చెందిన ఆరుగురు యువకులు ఓ బృందంగా ఏర్పడి నాలుగైదేళ్లుగా ఈ చమురు దొంగతనాలకు పాల్పడుతున్నారు. వీరంతా పాఠశాల దశలోనే చదువు ఆపేసి పెయింటర్లు, మెకానికులుగా పనిచేస్తూ చెడు వ్యసనాలకు బానిసలుగా మారారు. అద్దె కారులు తీసుకుని అర్ధరాత్రి వేళ హైవే పైకి చేరుకుంటారు. పెద్ద సంఖ్యలో కాకుండా ఒకటి రెండు వాహనాలు నిలిపి ఉంటే చాలు పని మొదలు పెడతారు. ట్యాంక్ కింద స్క్రూ తొలగించడం, ఆయిల్ వైర్లు కట్ చేయడం ద్వారా చమురు చోరీ చేస్తారు. మినరల్ వాటర్ క్యాన్లలో నింపుకొని వెళ్లిపోతారు. ఆ డీజిల్ ని అమరావతి సమీపంలోని ఇసుక రీచుల నుంచి ఇసుక రవాణా చేసే లారీలు, ట్రాక్టర్లకు అరవై డెబ్బై రూపాయలకు విక్రయిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ డబ్బుతో మద్యం, డ్రగ్స్, గంజాయి తాగుతూ జల్సా చేస్తుంటారు. నాలుగైదేళ్లుగా అనేకసార్లు చోరీలు చేస్తూ దొరికిపోయిన వీరిపై నకరికల్లు, రాజుపాలెం, పెదకూరపాడు, అమరావతి తదితర పోలీస్ స్టేషన్లలో కేసులున్నాయి. అయితే కేసుల నుంచి బయటపడేసేందుకు వీరు ఇద్దరు న్యాయవాదుల్ని పెట్టుకున్నారు. ఎప్పటికప్పుడు దొంగతనాలు చేస్తూ పట్టుబడినప్పుడు స్టేషన్ బెయిల్ ద్వారా బయటకొస్తున్నారు. మళ్లీ యథావిధిగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇటీవల మునుగోడులో ఆయిల్ ముఠాకు చెందిన వెంకట్రావు అనే దొంగ తనపై నిఘా పెట్టిన కానిస్టేబుళ్లను కారుతో ఢీకొట్టి చంపే ప్రయత్నం చేశాడు. ఈ ఘటనలో ఓ కానిస్టేబుల్కి గాయాలవగా మరొకరు త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన పల్నాడు జిల్లా పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుంది. ఈ ముఠా ఆగడాలను అణిచివేయడంపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఎస్పీ తెలిపారు.
హైవే మీద ఈ ఆయిల్ థెఫ్ట్లు అనేటువంటివి మనం ఐడెంటిఫై చేస్తున్నాము. హైవే మొబైల్స్ వాళ్ళను కూడా పెట్టడం జరిగింది. Not only highway mobiles, మనం సర్ప్రైజ్ టీమ్స్ ను కూడా ప్లాన్ చేస్తున్నాము. అది కూడా క్లియర్ గా చేస్తాం. ఇంతకు ముందు వాళ్ళు ఎవరైతే అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేయడమే కాకుండా వాళ్ళని రిపీటెడ్ అఫెండర్స్ గా ఐడెంటిఫై చేసి రీవిజిట్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్ ని కూడా టేకప్ చేసాం. సీనియర్ ఆఫీసర్స్ దీంట్లో దిశానిర్దేశం చేస్తున్నారు. ఎవరైతే అఫెండర్ రిపీటెడ్ గా అఫెన్సెస్ చేస్తూ ఉంటాడో వాళ్ళ దగ్గరికి మన వాళ్ళని పంపించి ఈ మధ్య కాలంలో వాళ్ళ తాలూకా ఆస్తులు ఏమైనా పెంచుకోవడం కానీ ఏమైనా చేయడం కానీ చేస్తున్నప్పుడు ఎటువంటి సమాజం ఆమోదించిన రీతిలో సంపాదించకుండా వేరే విధంగా వాళ్ళు సంపాద ఈ ఆస్తులు పెంచుకుంటున్నారు అనేటువంటి వాటి మీద కూడా వాచ్ పెడుతున్నాం. అవసరమైతే ఫైనాన్షియల్ అసెట్స్ అన్నింటిని కూడా అటాచ్ చేయడం కూడా జరుగుతుంది. ఎవరైనా కూడా మాకు అవుట్ ఆఫ్ వ్యూ లో ఉంటే కూడా అదర్ టెక్నికల్ సపోర్ట్ తీసుకుని వాళ్ళ తాలూకు డేటాను కూడా మేము సంపాదించడానికి ట్రై చేస్తాం.